Chandragiri నియోజకవర్గం ప్రజలకు, పాకాల మండల ప్రజలకు, నాయకులకు, అభిమానులకు, అధికారులకు, అనధికారులకు, శ్రేయోభిలాషులకు, మిత్రులకు, టాప్ టెన్ టీవీ యాజమాన్యానికి వార్షికోత్సవ మరియు ఉగాది శుభాకాంక్షలు. ఇట్లు కొత్తపల్లి గిరిధర్ రెడ్డి, వైఎస్ఆర్సీపీ సర్పంచ్, మద్దినాయనపల్లి, పాకాల మండలం, చంద్రగిరి నియోజకవర్గం, తిరుపతి జిల్లా. చంద్రగిరి నియోజకవర్గ ప్రజలకు, పాకాల మండల ప్రజలకు, నాయకులకు, అభిమానులకు, అధికారులకు, అనధికారులకు, శ్రేయోభిలాషులకు, మిత్రులకు, టాప్ టెన్ టీవీ యాజమాన్యానికి వార్షికోత్సవ మరియు ఉగాది శుభాకాంక్షలు. ఇట్లు మబ్బునేని రఘుపతి, రాష్ట్ర బీసీ కార్పొరేషన్ డైరెక్టర్, పాకాల మండలం, చంద్రగిరి నియోజకవర్గం, తిరుపతి జిల్లా. చిత్తూరు జిల్లా తవనంపల్లి మండలం స్టేషన్ పరిధిలో వాహనాల తనిఖీల్లో సుమారు యాభై వేల రూపాయల విలువ గల కర్ణాటక మద్యం గుర్తించి వాహనాన్ని అదుపులోకి తీసుకుని విచారించగా సంపల్లె గ్రామం పెద్దపంజాని మండలంకు సంబంధించిన లవకుమార్ గా గుర్తించడం జరిగింది. Chittoor D S P Rajagopal Reddy, Thavanampalle S I P V Sudhakar Reddy Karnataka మద్యం మరియు వాహనాన్ని సీజ్ చేసి కేసు నమోదు చేసి రిమాండ్కు పంపించడం జరిగింది.
చిత్తూరు మన చిత్తూరు పోలీసు పోలీస్ సబ్ డివిజన్ పరిధిలో తవనంపల్లె పోలీస్ స్టేషన్లో ఈ కర్ణాటక మద్యం సీజ్ చేయడం జరిగింది.
అందరు పిలుచుకోండి, పర్వాలేదు, పిలుచుకోండి.
దరిదాపు నూట ముప్పై లీటర్లు, అందులో యాభై విలువ చేసే మద్యము, తర్వాత ఐదు లక్షలు విలువ చేసే కారు కూడా స్వాధీనం చేసుకోవడం జరిగింది. వాటి గురించి ఈ ప్రెస్ మీట్ నిర్వహించడం జరుగుతూ ఉంది. ఆ వివరాల్లోకి వెళ్తే మా జిల్లా మన జిల్లా ఎస్పీ శ్రీ జాస్వా గారి ఆదేశాల మేరకు మాకు హెడ్ క్వార్టర్స్ నుంచి వచ్చిన ఇన్ఫర్మేషన్ మేరకు ఈరోజు తెలవా నిన్న సాయంత్రం వెహికల్ చెకింగ్ చేస్తుండగా తవణంపల్లి ఎస్ఐ గారు ఈ లవకుమార్, ఈ పెద్దపంజాని మండలం, చిత్తూరు జిల్లా, ఇక్కడక్కడ ఈ ఎన్డీపీఎల్ అంటే ఈ చీప్ లిక్కర్ వ్యాపారం చేస్తూ ఉంటాడు. అతడు ఈ మారుతి షిఫ్ట్ కారులో వస్తూ ఉండగా చూసి ఆపాము. ఆపి వెహికల్ చెక్ చేస్తే అందులో దరిదాపు పదహైదు బాక్సులు, అంటే అందులో కార్నివాల్ త్రిబుల్ ఎక్స్ రమ్ము, ఈ one eighty M L tetra packets, తర్వాత silver cup rare brandy ninety M L sachets, మొత్తం కలిపి దాదాపు పన్నెండు వందల నలభై ఎనిమిది మద్యం టెట్రా ప్యాకెట్లు స్వాధీనం చేసుకున్నాం. టోటల్ నూట ముప్పై లీటర్లు. వీటి విలువ యాభై వేలు ఉంటుంది, కారు విలువ ఐదు లక్షలు ఉంటుంది. వాటిని కూడా చేసుకున్నాం. ఇతన్ని విచారించినప్పుడు ఇతను మలబాగా అంటే మన చిత్తూరు పరిసర ప్రాంతాల్లో ఈ బెల్ట్ షాప్ ఓనర్స్ అక్కడక్కడ లూజ్గా అమ్మే ఏర్పాటు చేసుకున్న దానికని వచ్చాడు. ఇతడు గతంలో ఎన్ని కేసులలో చేశాడు, అతని కస్టమర్స్ ఎవరెవరు ఎవరెవరు ఉన్నారు అనే వివరాలను కూడా మేము దర్యాప్తు చేస్తూ ఉన్నాము. అతని టెక్నికల్ అతని సిడిఆర్స్ చేసి అతని టెక్నికల్గా అతని ఫోన్ నెంబర్లు అవన్నీ తీసుకొని కూడా వాటి ద్వారా కూడా ఫర్దర్ లింక్ లింక్స్ ఏమైనా ఉంటే కూడా వారిని కూడా అరెస్ట్ చేయడం జరుగుతుంది.
చంద్రగిరి నియోజకవర్గ ప్రజలకు, పాకాల మండల ప్రజలకు, నాయకులకు, అభిమానులకు, అధికారులకు, అనధికారులకు, శ్రేయోభిలాషులకు, మిత్రులకు, టాప్ టెన్ టీవీ యాజమాన్యానికి వార్షికోత్సవ మరియు ఉగాది శుభాకాంక్షలు. ఇట్లు మబ్బునేని రఘుపతి, రాష్ట్ర బీసీ కార్పొరేషన్ డైరెక్టర్, పాకాల మండలం, చంద్రగిరి నియోజకవర్గం, తిరుపతి జిల్లా. చంద్రగిరి నియోజకవర్గం ప్రజలకు, పాకాల మండల ప్రజలకు, నాయకులకు, అభిమానులకు, అధికారులకు, అనధికారులకు, శ్రేయోభిలాషులకు, మిత్రులకు, టాప్ టెన్ టీవీ యాజమాన్యానికి వార్షికోత్సవ మరియు ఉగాది శుభాకాంక్షలు. ఇట్లు కొత్తపల్లి గిరిధర్ రెడ్డి, వైఎస్ఆర్సీపీ సర్పంచ్, మద్దినాయనపల్లి, పాకాల మండలం, చంద్రగిరి నియోజకవర్గం, తిరుపతి జిల్లా.
రెడ్డిని గెలిపిద్దాం, చంద్రగిరి అభివృద్ధిని కొనసాగిద్దాం. ఫ్యాన్ గుర్తుకు ఓటేద్దాం, మోహిత్ రెడ్డిని గెలిపిద్దాం.